హాయ్ అండి. చేతులెత్తేసిన కెసిఆర్, కేటీఆర్ పరిస్థితి దారుణం అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. అధికారం కోల్పోగానే కారు పార్టీ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఆ పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, కీలక నేతలు కాంగ్రెస్, బీజేపీలో చేరుతున్న అగ్రనాయకత్వం స్పందించడం లేదు. కెసిఆర్ ఇంటికే పరిమితం అవగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, సీనియర్ నేత హరీష్ రావు ఎమ్మెల్సీ కవిత అరెస్టు ఇష్యూ మీదే దృష్టి సారించి ఢిల్లీలో మకాం వేశారు. దీంతో పార్టీని, నేతలను, క్యాడర్ను పట్టించుకునే నాదుడే లేకుండా పోయారు. పార్టీ మారే లీడర్లను గుర్తించి వారిని గురు బుజ్జగించే ప్రయత్నాలు చేయకపోవడంతో అనేక మంది ఇతర పార్టీల్లోకి జంప్ అవుతున్నారు. బీఆర్ఎస్ నుంచి రోజు రోజుకు వలసలు పెరిగిపోతున్నాయి. రాజకీయ భవిష్యత్తు కోసం మెజారిటీ లీడర్లు కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. అక్కడ ఛాన్స్ లేకపోతే బీజేపీలో జాయిన్ అవుతున్నారు. ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హస్తం కండువా కప్పుకున్నారు. త్వరలో మరికొంతమంది ఎమ్మెల్యేలు, కీలక నేతలు కాంగ్రెస్లోకి జాయిన్ అవుతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. పార్టీ నుంచి నేతలు వెళ్లిపోతున్న మాజీ C M K C R, working president K T R ప్రేక్షక పాత్ర వహిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పార్టీ మారే ఎమ్మెల్యేలను గుర్తించి వారితో సంప్రదింపులు చేయడమో లేక వారి ఇళ్లకు వెళ్లి బుజ్జగించడమో వంటివి చేయడం లేదని పార్టీ లీడర్లు పెదవి విరుచుకుంటున్నారు. ఏ రీజన్తో పార్టీ మారుతున్నారో కనీసం తెలుసుకోవాలనే ప్రయత్నమూ చేయడం లేదనే విమర్శలు ఉన్నాయి. దీంతో పార్టీ మారే లీడర్లు బయటకు వెళ్లిపోవచ్చని సంకేతాలు పరోక్షంగా ఇచ్చినట్టు అవుతుందని ఓ మాజీ మంత్రి కామెంట్ చేశారు. పార్టీ మారే లీడర్లు ఫోన్ చేయాలి, ఆయన ఇంటికి వెళ్ళాలి, సమస్య ఏంటో అడిగి తెలుసుకోవాలి. ఇవే చేయలేకపోతే లీడర్ ఎందుకు అని సదరు నేతలు అభిప్రాయపడుతున్నారు.